ఆయిల్‌లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా కేవలం నాలుగే నాలుగు చుక్కలతో టేస్టీ టేస్టీగా కరకరలాడేటట్టుగా మురుకులు, అంతేకాకుండా సమోసాలు, ఇంకా చెప్పాలంటే కాకరకాయ ఫ్రై దగ్గర నుంచి టేస్టీ టేస్టీగా తందూరి చికెన్ వరకు ఇంకా చాలా రకాల రెసిపీస్ తక్కువ ఆయిల్‌తో హెల్తీగా మనం తయారు చేసుకోవచ్చు. ఈవెన్ పిజ్జాతో సహా. ఇదిగోండి, ఇలాంటి వింటేజ్ లుక్‌తో ఉన్న ఒక ఎయిర్ ఫ్రైయర్ ఇంట్లో ఉంటే చాలండి. హ్యాపీగా మనం ఎన్ని రకాల రెసిపీస్, మనకు రాని రెసిపీస్, కొన్ని కష్టంగా ఉన్న రెసిపీస్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. హెల్తీగా తక్కువ ఆయిల్‌తో. పిల్లలకి, పెద్దలకి అందరికీ పిజ్జా అంటే ఇష్టం ఉంటుంది కదండీ! చాలా ఈజీగా మనం ఇలా ఎయిర్ ఫ్రైయర్‌లో పిజ్జా అనేది తయారు చేయొచ్చు. ఇలా ఓన్లీ పిజ్జా అని కాదండి, చికెన్ రెసిపీస్, తందూరి చికెన్ అయితే ఎంత ఈజీగా ప్రిపేర్ చేశానంటే అండి, ఏం లేదండి. చికెన్‌కి మనం మసాలా అందు మ్యారినేట్ చేసి పెట్టేసి 1 అవర్, 2 అవర్స్ తర్వాత ఇలా ఎయిర్ ఫ్రైయర్‌లో మనము టైం అనేది సెట్ చేసుకునేసి సీత్రూగా ఇలా వచ్చింటుంది గనుక మనము చెక్ చేస్తున్నాం అనుకోండి, దాన్ని బట్టేసి టైం అనేది ఇంక్రీజ్ చేయొచ్చు. అలాగనే డిక్రీజ్ చేయొచ్చు. అంతేకాకుండా టెంపరేచర్ కూడా ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు అనమాట. చూడండి, చికెన్ బాగా ఉడికింది. సూపర్ టేస్టీగా ఉండిందండి. అంతేకాకుండా సింపుల్‌గా ఇదిగోండి పల్లీలు వేయించొచ్చు. తర్వాత నేనైతే గినక ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చేశానండి. తక్కువ ఆయిల్‌తో వితిన్ అంటే 2, 3 స్పూన్ల ఆయిల్‌తోనే కాకరకాయ ఫ్రై చేశాను. అంతేకాకుండా డీప్ ఫ్రై చేయాల్సిన ఇలా సమోసాలు కూడా ఎంత క్రిస్పీగా వచ్చాయంటే అండి, మామూలుగా మనం ఆయిల్‌లో డీప్ ఫ్రై చేస్తే కూడా అంత క్రిస్పీగా రావేమో. కేవలం నాలుగే నాలుగు చుక్కల నూనెతో ఇదిగోండి ఎంత క్రిస్పీగా కరకరలాడే సమోసాలు రెడీ అయిపోవడమే కాకుండా అందులో పచ్చిమిర్చి కూడా అలాగనే ఎయిర్ ఫ్రైయర్‌లో వేయించాను. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నాకైతే ఈ ఎయిర్ ఫ్రైయర్ చాలా బాగా నచ్చిందండి. ఇందులో రకరకాల మోడ్స్ ఉంటాయి. దాంతో పాటుగా మాన్యువల్‌గా కూడా మనం ఆపరేట్ చేయొచ్చు. తర్వాత టెంపరేచర్ ఇంక్రీజ్ చేయొచ్చు. తర్వాత డిక్రీజ్ చేయొచ్చు. టైమర్ కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా డిక్రీజ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ మురుకులు కూడా చెక్ చేశాను. ఎంత బాగా మురుకులు రెడీ అయిపోయాయంటండి. క్రిస్పీగా కరకరలాడుతూ అసలు మనం డీప్ ఫ్రై చేస్తే మురుకులు ఎలా ఉంటాయో సేమ్ టేస్ట్‌లో ఎలాంటి మార్పు లేదు. ఆయిల్ తక్కువ, అంతేకాకుండా హెల్త్‌కి కూడా మంచిది. నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఎవరైనా తీసుకోవాలంటే తప్పకుండా పర్చేజ్ చేయండి. Thank you for watching.